సంక్రాంతికి కుటుంబంతో కలిసి సొంతూరికి వెళ్తున్నారా? తక్కువ ఛార్జీలో సురక్షితంగా ఊరు చేరాలనుకుంటున్నారా? అయితే మీకోసం సర్కారు వారి సంస్థ ఆర్టీసీ సకల సదుపాయాలతో సిద్ధమైంది. ఊరు వెళ్దామని వచ్చే ప్రతి ఒక్కరికి బస్సులో సీటు దొరికేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. అదనపు బస్సులను అందుబాటులోకి తెస్తోంది. వీటిలో ప్రత్యేకం, అదనపు వంటి ఛార్జీల బాదుడు ఉండదు. మామూలు ఛార్జీలు చెల్లిస్తే చాలు. పైగా రాను పోను సర్కారు వారి బస్సులో ప్రయాణిస్తే ప్రత్యేక రాయితీలు ఇస్తోంది. మరి ఆలస్యం దేనికి? సంతోషకరమైన ప్రయాణం కోసం సకుటుంబ సఖీ సమేతంగా సర్కారు వారి బస్సు ఎక్కేయడంటూ ఆహ్వానిస్తోంది ఏపీఎస్ఆర్టీసీ.
సరదాల సంక్రాంతి వచ్చేస్తోంది. ఆత్మీయులు, సన్నిహితుల మధ్య సంబరాలు చేసుకునేందుకు తెలుగువారంతా కుటుంబాలతో సహా సొంతూళ్లకు పయనమవుతున్నారు. వారి కోసం ఆర్టీసీ బస్టాండ్లు స్వాగతం పలుకుతున్నాయి. ఏ ఒక్క ప్రయాణికుడికి సమస్య రాకుండా రద్దీకి సరిపడా బస్సుల్ని ప్లాట్ఫాంపై అధికారులు సిద్ధంగా ఉంచారు. అవి చాలకపోతే ఇంకొన్ని సర్వీసుల్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. బస్టాండుకు వచ్చే ప్రతి ప్రయాణికుడు ఆర్టీసీ బస్సెక్కాలి, సురక్షితంగా గమ్యం చేరాలి అనేదే ఇప్పుడు ఆర్టీసీ అధికారుల లక్ష్యం. పిల్లల్ని, పెద్దల్ని బస్సెక్కించేందుకు వందలాది మంది ఆర్టీసీ సిబ్బంది బస్టాండ్లలో సిద్ధంగా ఉంటారు. ఇక టికెట్ ధరల గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ప్రైవేటు బస్సు ఛార్జీలతో పోలిస్తే మూడింతలు తక్కువ ఛార్జే. గతంలో మాదిరి పండుగ వేళ ప్రత్యేక ఛార్జీల బాదుడు లేకుండా మామూలు ఛార్జీల్నే వసూలు చేస్తోంది. పైగా ఈసారి ముందస్తుగా రాను పోను టికెట్లు రిజర్వేషన్ చేసుకుంటే ఛార్జీల్లో పది శాతం రాయితీ కల్పిస్తోంది. ఇప్పటికే పలు రూట్లలో సీట్లన్నీ బుక్కవగా ప్రత్యేక బస్సుల్ని ఆన్లైన్లో రిజర్వేషన్ కోసం అందుబాటులో ఉంచింది. ఉద్యోగ ఉపాధి నిమిత్తం సుదూర ప్రాంతాలకు వెళ్లిన వారంతా సంక్రాంతి పండుగ కోసం సొంతూరు బాట పడుతున్నారు. వారి కోసం ఏపీఎస్ఆర్టీసీ ఏడు వేల రెండు వందల అదనపు బస్సుల్ని సిద్ధం చేసింది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలతో పాటు పొరుగు రాష్ట్రాలకు సర్వీసుల్ని నడుపుతోంది. పండుగకు వెళ్లే వారి కోసం నేటి నుంచి ఈ నెల పదమూడు వరకు మూడు వేల తొమ్మిది వందల అదనపు బస్సులు ఏర్పాటు చేసింది. హైదరాబాద్ నుంచి వచ్చే వారి కోసం రెండు వేల నూట యాభై మూడు బస్సులు, బెంగళూరు నుంచి వచ్చే వారి కోసం మూడు వందల డెబ్బై ఐదు అదనపు బస్సులు సిద్ధం చేసింది. విజయవాడ చేరుకున్న వారు వారి స్వస్థలాలకు వెళ్లేందుకు ఆర్టీసీ మూడు వందల బస్సుల్ని ఏర్పాటు చేసింది.
చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా మేము కానీ అధ్యయనం చేసేది ఏంటంటే, ప్రయాణికుల సౌలభ్యం కోసం, సౌఖ్యవంతమైన ప్రయాణం కోసం, వాళ్ళు ఇబ్బంది పడకుండా, వాళ్ళు ప్రైవేట్ బస్సులు ఎక్కాల్సిన అవసరం రాకుండా మా బస్సుల్లోనే ప్రయాణం చేసేలాగా మేము చర్యలు తీసుకుంటానికి మా కసరత్తు అంతా. వేరే బస్సుల్లో ప్రయాణం చేయకుండా మా ఆర్టీసీలోనే ప్రయాణం చేసే ఏర్పాటు మేము చేస్తాం.
ఈసారి రిజర్వేషన్ బస్సు సర్వీసుల్ని ఆర్టీసీ గణనీయంగా పెంచింది. గతంలో డీలక్స్ బస్సుల కేటగిరీ వరకు మాత్రమే రిజర్వేషన్ ఉండేది. పండుగకు పది రోజుల ముందే ఇవి నిండిపోయేవి. దీనివల్ల చాలా మంది ప్రైవేట్ ట్రావెల్స్ ను ఆశ్రయించేవారు. అప్పటికప్పుడు ఆర్టీసీ అదనపు బస్సులు ఏర్పాటు చేసినా అవి నిండేవి కాదు. ఈసారి రూటు మార్చిన అధికారులు ప్రయాణికుల్ని బస్టాండ్లకు రప్పించేలా సరికొత్త ప్రణాళిక అమలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఎక్స్ప్రెస్ బస్సులు సహా సిటీల్లో తిరిగే మెట్రో ఎక్స్ప్రెస్లకు ముందస్తు రిజర్వేషన్ సదుపాయం కల్పించారు. అన్ని దూర ప్రాంత సర్వీసుల్లోనూ ఈ విధానం అమలు చేయడం ద్వారా ముందస్తుగానే రిజర్వేషన్ చేసుకుంటున్నారు. రిజర్వేషన్ చేసుకోకుండా వచ్చేవారి కోసము అవసరమైన బస్సుల్ని సిద్ధంగా ఉంచినట్లు అధికారులు తెలిపారు.
ఇది త్వర త్వరగా తోలాల్సినంత అవసరం లేదు. మేము టైమింగ్స్ ప్రకారం నడుపుతాం. సురక్షితమైంది, సేఫెస్ట్. మా బస్సు ఎక్కితే సౌకర్యవంతమైంది, సులభతరమైంది, చౌకగా ప్రయాణం ఏర్పాటు చేసింది మా ఆర్టీసీ. అది కావాలనుకున్నప్పుడు మా దాన్నే ఎక్కుతారు. చాలామంది, నూటికి ఎనభై మంది మా బస్సులోనే ప్రయాణం చేస్తారు. నెంబర్ వన్ మెకానికల్ షెడ్స్ ఉన్నాయి, నెంబర్ వన్ మెకానిక్స్ ఉన్నారు. ఆర్టీసీ బస్సులు మెయింటెనెన్స్ చేసినట్టుగా ఇంకెవరు కూడా మెయింటైన్ చేయరు. మా బస్సులు లైఫ్ ఎక్కువ, మెకానికల్గా మెకానికల్గా మంచి స్టాఫ్ ఉన్నారు. ఏ రిపేర్లు వచ్చినా కూడా మేమే చేసుకోగలం. దీన్ని మ్యాక్సిమం కండిషన్లో పెడుతున్నాం. కండిషన్ తక్కువ బళ్ళు మేము స్క్రాప్ కింద పంపించేస్తాం తప్ప ప్యాసింజర్ కోసం వినియోగించం వాటిని.
పండుగ తర్వాత తిరుగు పయనమయ్యే ప్రయాణికుల కోసం ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు మూడు వేల రెండు వందల ప్రత్యేక బస్సుల్ని నడపనున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు.